బిల్ కలెక్టర్ కూడా 7కి, మీరు కూడా ఈ రోజు నుంచి, రేపటి నుంచి 7కి వెళ్ళండి ఫీల్డ్లో బిల్ కలెక్టర్స్. మీరు 9 రోజులు మనం 76 లక్షలు వసూలు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వసూలు చేయకపోతే మనకు ఫైనాన్స్ కమిషన్కి వచ్చే 2 కోట్లు పోతాయి. అది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆ 2 కోట్లు ఒకటి, తర్వాత మన మున్సిపాలిటీకి, స్టేట్కి రెండు రకాలుగా బ్యాడ్ నేమ్ వస్తుంది. ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ రాలేదంటే అది మన చేతకానితనం అవుతుంది తప్ప ఇంకేం కాదు. అది గుర్తుపెట్టుకోండి. మనకి ఇంకా లక్కీగా ఒకటి ఏంటంటే మన జిల్లాలో మనకు ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంది. ఇంకా మిగతా ముగ్గురు ఎంత కష్టపడ్డా వాళ్ళకి వచ్చే పరిస్థితి లేదు. మీ కలెక్షన్ నిన్నటి వరకు మనం ఎంత వసూలు చేసినాం చెప్పండి? ఆ? మనం ఇప్పటి వరకు ఎంత అమౌంట్ కలెక్ట్ చేసాం?
4 కోట్ల సంథింగ్.
4.56 క్రోర్ నిన్నటి వరకు.
4.56. అవును సార్.
ఇంకా ఎంత మనం జిఎస్డిపి రావాలంటే ఇంకా ఎన్ని లక్షలు చేయాలి?
79,
70,
79, 77, 78.
78 lakhs చేయాలి మనం నిన్నటి వరకు. ఈరోజు ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత చేసారు?
2 lakhs.
ఎప్పుడైతే 2 ల్యాక్స్, 3 ల్యాక్స్ చేసుకుంటూ పోతే ఎప్పుడైతే ఇంకొక నెల రోజులు ఇవ్వాలి మనకు టైం.
ఒక 52 మంది ఉన్నారు సార్.
చెప్పండి ఫస్ట్ 52 మంది ఆయన పేరు రాసుకో.
52 మంది సార్. 1,78,977 rupees అవుతుంది సార్.
మొత్తం ఎంత ఉన్నాయి నీకు డ్యూ?
సార్, డ్యూ వచ్చేసి 18 ల్యాక్స్ ఉండే సార్.
18 లక్షల
18 లక్షలలో డిస్మెటల్ అండ్ డూప్లికేట్ ఉండే తీసేయంగా
ఎన్ని ఉన్నాయి? మొన్న 4 లక్షలు, ప్రవీణ్ 5 లక్షలు.
లక్షలు గోల్ బంగ్లాదే ఎక్కువ.
ఏడి ప్రవీణ్? ఏడి? ఈయన గంగమోహన్ రెడ్డి? అది కాదు, అది మీ ఇద్దరిది నాకు 16
1,58,955 రూపాయలు.
ఏముండాలి? అన్కలెక్టబుల్ అంటే అన్కలెక్టబుల్ డిమాండ్ 5 లక్షలు అన్నావు. 4 లక్షలు 100% అవుతుందా? 50% ఇచ్చే ఛాన్స్ ఎంతమంది ఉంది? 7 లక్షలు ఎంత ఇంకా మీరు మొన్న ఎంత చెప్పినావు?
మొన్న మాది కంబైన్
కంబైన్ కలిపి మొత్తం కలిపి 20 లక్షలు చేస్తామన్నారు ఆ రోజు. ఇప్పుడు నువ్వు ఇంకెంత చెప్తావు? 100% పన్ను వసూలు చేసిన బాధ్యత వార్డ్ ఆఫీసర్గా ఫస్ట్ ప్రాథమిక ఒక ఉద్యోగికి, వార్డ్ ఆఫీసర్కి మెయిన్ ఫస్ట్ ఏంటంటే, నాదైనా సరే, కమిషనర్ అయినా సరే, ఫస్ట్ ఏంటంటే పన్నులు వసూలు చేయడమే మొదటి డ్యూటీ. ఈ రెండు మెయిన్ విధులు మనం తర్వాత.